అమ్మ వాళ్ళ స్కూల్లో కొంతమంది ఆ, పిల్లలు ఉంటారు. చాలా మంచి ర్యాంక్స్ వచ్చాయి వాళ్ళకి, చాలా మంచి మార్క్స్ వచ్చాయి, కానీ వాళ్ళు అఫోర్డ్ చేయలేని పరిస్థితి. సో వాళ్ళ కొరకు ఏంటంటే సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా వాళ్ళకి సహాయ సహకారాలు అందించి ఈరోజు వాళ్ళు వాళ్ళు గ్రాడ్యుయేషన్ చదువుతున్నారు, వాళ్ళు రేపటి రోజు మంచి పొజిషన్లోకి వెళ్తారు. సో ఇవన్నీ చూస్తే చాలా ఆనందం వేస్తుంది. అది కాకుండా మన ఇప్పుడు నేను పనిచేసే కంపెనీ ద్వారా మేము సిఎస్ఆర్ ఫండింగ్ తోటి మేము ఒక community A I center run run చేస్తాము హెక్సార్ట్ పేరు మీద మెహదీపట్నంలో. సో దీని ద్వారా ఏంటంటే స్కూల్ పిల్లలు కానివ్వండి, కాలేజ్ పిల్లలు కానివ్వండి, ఉచితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సర్టిఫికేషన్ చేయొచ్చు. సుమారు మూడు వేల మంది పిల్లలు అలా చేయడం జరిగింది. ఈరోజు అందులో కొంతమంది చాలా మంచి పొజిషన్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది ఆ సర్టిఫికేషన్ నేర్చుకోవడం వల్ల. సో ఇది నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మన సిఎస్ఆర్ ప్రోగ్రామ్ వల్లనే ఈరోజు వాళ్ళు అంత మంచి పొజిషన్లో ఉన్నారన్న దానికి ఎప్పుడైతే మనకు అది తెలుస్తుందో, లేదంటే మనము వాళ్ళకి ఫినాన్షియల్గా కొంచెం సపోర్ట్ ఇప్పించడం వల్లనే వాళ్ళు ఈరోజు అంత మంచి పొజిషన్లో ఉన్నది ఎప్పుడైతే మనం చూస్తామో, ఇంకా ఎక్కువ మందికి మనం హెల్ప్ చేయాలి అన్నది ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, చాలా మంచి ఆనందాన్ని ఇస్తుంది.